Janasena అధినేత AP deputy CM Pawan Kalyan Pithapuram పర్యటన షెడ్యూల్ ఫిక్స్ అయింది. వచ్చే వారం పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత తొలిసారి పిఠాపురానికి వెళ్తున్న జనసేనాని 3 రోజుల పాటు సొంత ఇలాఖాలో పర్యటించనున్నారు. ఈ పర్యటన సందర్భంగా పిఠాపురంలోని స్థానిక సమస్యలు, పెండింగ్ ప్రాజెక్టులపై పవన్ సంబంధిత అధికారులతో సమీక్షించనున్నట్లుగా తెలుస్తుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుండి బరిలోకి దిగిన పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన పవన్ కళ్యాణ్ ఏకంగా డిప్యూటీ సీఎం పదవి దక్కించుకున్నారు. ఈ క్రమంలోనే డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పర్యటించబోతున్నారు. జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan Pithapuram పర్యటన షెడ్యూల్ ఫిక్స్ అయింది. వచ్చే వారం పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత తొలిసారి పిఠాపురానికి వెళ్తున్న జనసేనాని 3 రోజుల పాటు సొంత ఇలాకాలో పర్యటించనున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, తొలిసారి డిప్యూటీ సీఎం హోదాలో సొంత నియోజకవర్గానికి పిఠాపురం, సొంత నియోజకవర్గమైన పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఏవైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థిగా అయితే ఆయన గెలుపొందారు. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే ఆయన గెలుపొందిన అనంతరం ఏపీలో అయితే ఏపీ డిప్యూటీ సీఎం గానీ అలాగే ఆయనకి 5 మంత్రివర్గ శాఖలు, అంటే ఒక పక్క ఏవైతే చూసుకుంటే అడవి శాఖ, అలాగే రూరల్ డెవలప్మెంట్, రూరల్ వాటర్, అలాగే ఏవైతే అంటే 5 శాఖలకు సంబంధించి అంటే పంచాయతీరాజ్, సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఐదు డిపార్ట్మెంట్ సంబంధించి వారికి ఇవ్వడం, అలాగే అక్కడున్న స్థానిక సమస్యలపై ఇప్పటికే వారు అక్కడున్న అధికారులతోనే అలాగే అక్కడున్న స్థానిక నేతలతో కూడా మాట్లాడడం జరిగింది. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే ఒక్కసారిగా అంటే AP deputy CM Pawan Kalyan అంటే షెడ్యూల్ ఫిక్స్ అయిన నేపథ్యంలో వారు అంటే గెలుపొందిన అనంతరం ఇప్పటిదాకా జిల్లాలో రాకపోవడం, అలాగే ఈ వచ్చే వారంలో అయితే పవన్ కళ్యాణ్ అయితే పిఠాపురం నియోజకవర్గంలో పర్యటన అయితే ఖరారని చెప్పుకోవచ్చు. అయితే ఎన్నికల ఫలితాలు తర్వాత తొలిసారి పిఠాపురానికి రావడంతో అయితే అక్కడున్న జనసేన నాయకులు అయితే ఉత్సాహంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే 3 రోజుల పాటు తన సొంత ఇలాకాలో అయితే పర్యటిస్తున్నారు. అయితే గతంలో కూడా ఆయన ఏవైతే జనసేన నేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పలు సభల్లో కూడా వారు చెప్పడం జరిగింది. అయితే పిఠాపురం నియోజకవర్గం సంబంధించి పిఠాపురం పర్యాటక కేంద్రంగా, అలాగే ఏవైతే ఉప్పాడ కొత్తగూడెం సంబంధించి అక్కడ ఎవరైతే మత్స్యకారులు ఎక్కువ ఉంటారో ఫిషింగ్ హార్బర్ డెవలప్మెంట్, అలాగే ఎవరైతే మత్స్యకార సంపద దిశగా ఏదైనా అడుగులు వేస్తా అని చెప్పి ఒక పక్క pawan kalyan చెప్పడం జరిగింది. అలాగే గొల్లపాలు ఏదైతే గొల్లపురాలకు సంబంధించి ఆ గొల్లపురాలు చేనేతలు ఉంటారో అలాగే దానికి సంబంధించి అక్కడ సిల్క్ సిటీగా కూడా చేస్తా అని చెప్పి వారు హామీ ఇచ్చిన నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గంలో సుమారు 70,000 పైబడి అయితే వారికి భారీ మెజార్టీతో గెలుపొంది ఏపీ రాష్ట్రంలో అయితే ఒక 6వ స్థానంలో నిలబెట్టిన పరిస్థితి కనబడింది. అయితే ఈ పర్యటన సందర్భంగా పిఠాపురంలో అక్కడ స్థానిక సమస్యలు అలాగే పెండింగ్ ప్రాజెక్టులపై అయితే పవన్ సంబంధిత అధికారులతో సమీక్ష తెలుస్తుంది. అయితే ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి బరిలో దిగిన pawan kalyan ఇక్కడ భారీ మెజార్టీతో గెలుపొందడంతో ఒక్కసారిగా అంటే ఇప్పటిదాకా రాని pawan kalyan ఇప్పుడు ఒక్కసారిగా జిల్లాలో రావడంతో ఇప్పటికే ఒక పక్క జన సైనికులు, జనసేన నాయకులు అయితే ఉత్సాహంగా ఉరికేసే పరిస్థితి కనబడుతుంది. అయితే మనం చూడొచ్చు, ఇప్పుడు అమరావతి నుంచి ఏవైతే సెక్రటరీకి వెళ్లారో వారికి అక్కడ భారీ ఘన స్వాగతం పలకడం, అలాగే ఇప్పుడు అంటే పిఠాపురం నియోజకవర్గంలో ఈ వారం రోజుల పాటు 3 రోజులు ఖరారైన నేపథ్యంలో వారికి అసలు అక్కడ స్థానిక నాయకులు కానీ లేకపోతే ఒక పక్క ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది జనసేన పార్టీ అంటే ఒక పక్క ఎవరైతే ఫ్యాన్స్ కానీ అభిమానులు కానీ భారీ స్థాయిలో ఉంటారు. అంటే అక్కడ వచ్చిన అభిమానులకి అంటే పవన్ కళ్యాణ్కి ఎటువంటి ఎంట్రీ ఉంటుంది, అసలు వారికి స్వాగతం ఏ రకంగా ఉండిపోతుంది అయితే ఇప్పటికే కీలకంగా అయితే వ్యవహరించే పరిస్థితి కనబడుతుంది. అయితే మరోపక్క చూసుకుంటే ఏవైతే అంటే ఏకంగా డిప్యూటీ సీఎం పదవి దక్కించుకున్నారు, ఈ క్రమంలో డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారిగా pawan kalyan పిఠాపురం నియోజకవర్గంలో వస్తున్న నేపథ్యంలో 5 శాఖలకు సంబంధించి వారు మంత్రిగా వ్యవహరించడం అంటే వారు అంటే ఖచ్చితంగా ఈ 5 శాఖల మీద ఎటువంటి దృష్టి పెట్టబోతున్నారు. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో అంటే పిఠాపురం నియోజకవర్గంలో వారు బహిరంగ సభల్లో కానీ వారి సభల్లో కానీ ఇచ్చిన హామీలు ఏ రకంగా నెరవేరుస్తారు, అసలు పిఠాపురం నియోజకవర్గం ఎటువంటి అభివృద్ధి దిశగా అడుగులు వేస్తారని దానిపై అయితే ఇప్పటికే అక్కడ స్థానిక ప్రజానీకం ఆలోచించే పరిస్థితి కనబడుతుంది. అయితే అంటే pithapuram pawan kalyan షెడ్యూల్ ఖరారైన నేపథ్యంలో 3 రోజుల పాటు అంటే పిఠాపురం నియోజకవర్గంలో వారు ఎక్కడ పర్యటిస్తారు అంటే తొలిసారి అంటే వారు చెప్పడం కూడా జరిగింది. అంటే శ్రీపాద వల్లభ సాక్షిగా నేను అక్కడ ఉన్న నన్ను ఇక్కడ నిలబెడితే ఖచ్చితంగా గెలుపొందిస్తే నేను ఇక్కడ ఏవైతే హామీలు ఇచ్చిన హామీలు నెరవేరుస్తానని చెప్పి ఒక పక్క పిఠాపురంలో pawan kalyan అలాగే ఎక్కడైతే సభలు జరిగినాయో సభల్లో కూడా వారు హామీలు కూడా ఇచ్చిన నేపథ్యంలో ఏపీలో ఒక పక్క డిప్యూటీ సీఎం అలాగే 5 శాఖలకి మంత్రిగా వ్యవహరించడం, మరో పక్క పిఠాపురం నియోజకవర్గంలో హామీలు ఇచ్చిన నేపథ్యంలో వారు పిఠాపురంలో అంటే వారు గెలుపొందిన అనంతరం తొలిసారిగా పిఠాపురం రావడంతో ఇప్పటికే ఒక పక్క జనసేన నాయకులు, జనసైనికులు అలాగే కూటమి నేతలు అంటే టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు ఉరికిలేసే పరిస్థితి కనబడుతుంది. అయితే వారి షెడ్యూల్ ఏ రకంగా ఉండబోతుందనే దానిపై అయితే ప్రస్తుతం మనం వేచి చూడాల్సిన అంశం. ఇది కొంత తాజా పరిస్థితి.
రైట్.